Janasena చుట్టూ కాపు ఓటు కన్సాలిడేట్ అవడం చూస్తున్నాం. ఆల్రెడీ pawan kalyan ఉండడం వల్ల సాధారణంగా కాపు ఓటర్లు, ముఖ్యంగా కాపు యువ ఓటర్లు జనసేన వెనకాల ర్యాలీ అయ్యే అవకాశం కనబడుతుంది. అందుకే వైసీపీ జనసేన పైన ప్రత్యేకంగా టార్గెట్ చేస్తుంది. టీడీపీ జనసేన కలవకుండా ఉంచేందుకు అన్ని రకాల ప్రయత్నాలు వైసీపీ చేస్తుంది. ఈలోగా వైసీపీ ఎత్తుగడేసింది ఏంటంటే ముద్రగడ పద్మనాభం, అంబటి రాయుడు వీళ్ళందరినీ పా పార్టీలో చేర్చుకోవాలి, మేము కాపులకు సన్నిహితమని. అంబటి రాయుడు కాపులు ఎంత పాపులరో చెప్పలేం, కానీ ముద్రగడ ఖచ్చితంగా ఆయన కాపు ఉద్యమ నేత, కాపు నాయకుడు, కాపుల ఇంట్రెస్ట్ల కొరకు దశాబ్దాలుగా కృషి చేస్తున్న రాజకీయ నాయకుడు. అందువల్ల ముద్రగడను తమ పార్టీలోకి ఆకర్షించి టీడీపీ జనసేన కూటమికి ముద్రగడ ద్వారా వచ్చే కాపుల ఓట్లను కౌంటర్ చేయాలని వైసీపీ అంచనా వేసింది. కానీ నాకున్న సమాచారం ప్రకారం ముద్రగడ తన కుటుంబంలో ఇద్దరికి, తన అలాగే ఇంకా తనకు ఇంకొక రెండు సీట్లు అడిగాడు అని, సో మూడు సీట్లు ఏదో అడిగాడు, మూడు నాలుగు సీట్లని, అందుకు వైసీపీ సిద్ధంగా లేదు అనేది రాజకీయ వర్గాల్లో వస్తున్న సమాచారం. జనసేన ఎన్నైనా ఇవ్వటానికి ముందుకొచ్చింది. అందువల్ల ముద్రగడ జనసేనలో చేరవచ్చు అని కూడా వార్తలు వస్తున్నాయి. అలాగే వైసీపీ ఎంపీ బాలశౌరి కూడా జనసేనలో చేరాడు. సో అందువల్ల ఇవి ఇలా కాపు నేతలంతా జనసేన వెనకాల కన్సాలిడేట్ అవుతే ఒకటి వైసీపీకి కాపు ఓటు దెబ్బతినే అవకాశాన్ని కొట్టిపారేయలేము. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కాపు ఓటర్లు టీడీపీ జనసేన బీజేపీ కూటమి వైపు ఉన్నారు. అప్పుడు జనసేన పోటీ చెయ్యకపోయినా రెండు వేల పంతొమ్మిదికి వచ్చే వరకు చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా వైసీపీ షిఫ్ట్ అయ్యారు. సో ఇప్పుడు జనసేన టీడీపీ కలవడంతో కాపు ఓటు ఏమైనా షిఫ్ట్ అవుతుందా అనేది బీజేపీ ఆందోళన, సరే వైసీపీ ఆందోళన. అందుకే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేయడానికి pawan kalyan పనిచేస్తున్నాడు, pawan kalyan ఎందుకు ముఖ్యమంత్రి కాకూడదు అన్న విమర్శలు వైసీపీ నుంచి రావటానికి కారణం. అయితే గతంలో ప్రజారాజ్యంకు అనుభవం ఉంది. కాపు ఓటర్లు చిరంజీవి నాయకత్వంలో ప్రజారాజ్యం ఏర్పడడం కన్సాలిడేట్ అయితే అనేక గ్రామీణ ప్రాంతాల్లో యాంటీ కాపు కన్సాలిడేషన్ కూడా జరిగింది. అంటే కాపుల ఆధిపత్యాన్ని అంగీకరించలేక యాంటీ కాపు కన్సాలిడేషను చిరంజీవికి వ్యతిరేకంగా జరిగింది. అందువల్ల చిరంజీవి డెబ్బై ఒక్క లక్షల ఓట్లు వచ్చాయి, పద్దెనిమిది సీట్లు వచ్చాయి. కానీ ఆయన అలాంటి కన్సాలిడేషన్ కాకుండా ఇతర సామాజిక వర్గాల ఓట్లను కూడా గణనీయంగా తన వైపు తిప్పుకొని ఉంటుంటే మరింత బలమైన ప్రజెన్స్ చూపేవారు. అందువల్ల ఇప్పుడు కూడా pawan kalyan నాయకత్వంలో janasena కాపు ఓటు ర్యాలీ అయితే యాంటీ కాపు కౌంటర్ కన్సాలిడేషన్ వైసీపీకి ఏమైనా జరుగుతుందా, ముఖ్యంగా ఓబీసీల్లో అనే చర్చ జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చేంజ్ ఉంది. ప్రజారాజ్యం పోటీ చేసినప్పుడేమో ప్రజారాజ్యం ఇండిపెండెంట్గా పోటీ చేసి అధికారం కొరకు పోటీ పడింది. అప్పుడు ఉండేటువంటి కాపు ఫ్యాక్టర్ వేరుంటుంది. ఇప్పుడు ఇప్పుడు janasena ప్రధాన పార్టీ కాదు, కూటమికి చంద్రబాబు నాయుడు నాయకుడు, టీడీపీ నాయకత్వం. అందువల్ల ఆ రకమైన కాపు డామినేషన్ కానీ దానికి కౌంటర్ యాంటీ కాపు కన్సాలిడేషను ఉంటుందా అనేది అనుమానాస్పదమే.